నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుపై పునరాలోచించాలని, ఒకవేళ మార్కెట్ వాల్యూ పెంచితే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గించాలని మూడు శాతం పర్సంటేజ్ చేయాలి. సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ కోరారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలను గత ప్రభుత్వం పెంచిందని గుర్తు చేశారు. తిరిగి నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే సామాన్య ప్రజలకు ఇబ్బందిగా మారే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపుతో రియల్ ఎస్టేట్ రంగంలో కుదేలు కానుందని వివరించారు. మార్కెట్ విలువలు పెరగడం వల్ల సామాన్య ప్రజలకు బిల్డింగ్ పర్మిషన్తో పాటు ఎల్ఆర్ఎస్ కు విపరీతంగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. మార్కెట్ రేట్లు పెంచడంతో సామాన్య ప్రజలు కనీసం ఇంటిని నిర్మించుకునే పరిస్థితిలో ఉండలేరన్న ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కొనసాగేందుకు ఛార్జీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ భూముల మార్కెట్ వాల్యూ పెంచితే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గించాలని, మూడు శాతం పర్సెంటేజ్ చేయాలని, గతంలో ఎల్ఆర్ఎస్ కోసం ఆన్లైన్లో వెయ్యి రూపాయలు చెల్లించిన వారికి మున్సిపాలిటీ అధికారులు ఆప్షన్ తీసుకోవట్లేదని చెప్తున్నారు.
గ్రామ పంచాయతీలో కానీ ఇరవై ముప్పై వేలు ఉన్న ప్లాటు అరవై డెబ్బై వేలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి. మధ్యతరగతి వాళ్ళు మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి. వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళ కోసం కానీ, భవిష్యత్ తరాలకు కానీ, పిల్లల చదువులకు కానీ చాలా ఆర్థికంగా నష్టపోతారు. చాలామంది కార్మికులు కానీ, కర్షకులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ మరి నాకు చాలాసార్లు చాలామంది కూడా చెప్పడం జరిగింది. మరి రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము మేము ఆనందం పెంచడం మాకు ఇబ్బంది ఏం కాదు. కానీ market stamp registration stamp duty seven point five percent నుంచి ఇప్పుడు త్రీ ఫోర్ పర్సెంట్ చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం. మార్కెట్ వాల్యూ తక్కువ చే పెంచుకోండి, కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం. అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం. మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై రెండు సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. వాటికి ఒక ఐదు పది ఒక సొంత భవనాలే ఉన్నాయి. మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ, కోదాడలో కానీ, హుజూర్నగర్లో కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. మౌలిక వసతులు కూడా సరిగా లేవు. మరి అక్కడ కూర్చున్న కుర్చీలు కూడా లేవు. వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సిబ్బంది కొరత కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్కు అర్ధగంట పడుతున్నది. అది అక్కడికి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త హంగులతోని సొంత భవనం కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి. అదే మాదిరిగా గత పదిహేను సంవత్సరాల క్రితం కూడా సూర్యాపేట జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో ఎనిమిది గుంటల స్థలం మన తెలంగాణ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు స్థలం కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. వాటికి ఇప్పుడు మేము త్వరలోనే సర్టిఫై కాపీ కూడా ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా తీయడం జరిగింది. దానికి త్వరలో కూడా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తాం. దానికి నిధులు కేటాయించి మంచి అంగులతోని కొత్త నూతన భవనాన్ని ఏర్పాటు చేసి మరి చేయాలని కోరుతున్నాం. అదే మాదిరిగా మున్సిపాలిటీలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం పదివేల రూపాయలు పదివేల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కట్టించుకున్నారు. అది హైకోర్టులో పెండింగ్ ఉందని చెప్తున్నారు. అది కూడా పెండింగ్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి. అది కట్టుకొని చాలా మంది ఈ ఎకరం లోపున్నటువంటి మధ్యతరగతి వారు ఎకరం కుంటారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉందో అదే వాల్యూ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మా వాల్యూ కూడా అదే వాల్యూ కట్టించుకొని ఎల్ఆర్ఎస్ రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం. మరి ఇంకా మౌలిక వస్తువులని మార్కెట్ ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ మార్కెట్ వాల్యూ పెంచుకోవడం మాకేం ఇబ్బంది లేదు. కానీ ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అనేది త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చేసి మాకు న్యాయం జరుగుతుంది. ఈ పట్టణంలో ఒక టౌన్లో ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం రెండు లక్షలు అవుతుంది. అదే మాదిరిగా ఈ బ్యాంక్ లోన్లో పోతే ఇరవై ముప్పై లక్షలు లోన్ తీసుకుంటే ఐదు ఆరు లక్షల లోన్ మనం బ్యాంక్ చాలా కట్టాల్సి వస్తుంది. ఇలా నష్టపోతున్నాం. గత ఇప్పుడైతేనేమో రెండు లక్షలు అయిపోతుంది, మూడు లక్షలు అయిపోతుంది. మరి గతంలో పది లక్షలు ఐదు లక్షలు ప్లాట్ కొనుక్కొని వాడు చాలా కట్టుకోవాలంటే ప్రజలు ఇబ్బంది పడతారు, మధ్యతరగతులు ఇబ్బంది పడతారు. రాష్ట్ర ప్రభుత్వం మరి మాలాంటి యూనియన్లు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరినీ చర్చించి యూనియన్లను చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి మమ్మల్ని కూడా సంప్రదించి వాల్యూ ఎట్లా పెంచితే బాగుంటుందని కూడా మాకు సంప్రదిస్తే మేము కూడా సలహాలు సూచనలు ఇస్తామని కూడా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎన్ఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ప్రజలను దృష్టిలో ఉంచుకోవాలి. ఇవాళ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనది. గత ఐదు పది సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వెనుకబడ్డది. మరి ఇలా మార్కెట్ వాళ్ళు ఇంకా పెంచితే మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వాళ్ళందరినీ పేదవాళ్ళని మధ్యతరగతి దృష్టిలో ఉంచుకొని ఒకసారి పునరాలోచన చేసి ప్రజలకు న్యాయం జరగాలి. మార్కెట్ వాల్యూ తక్కువ చేసి స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు మరి ఇక్కడ వచ్చిన వ్యాపారులకు నా యొక్క మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటున్నాను.